సడన్ గా గేరు మార్చిన పవన్, షాక్ లో చంద్రబాబు. ఏపీలో టీడీపీ కూటమిలో పవన్ కీలక ప్రాధాన్యం బాగానే ఉంది. అదే సమయంలో ఆయన కీలకమైన శాఖలనే చూస్తున్నారు. ఇదిలా ఉంటే కూటమిలో టీడీపీలో చేరికలు ఎక్కువగా సాగుతున్నాయి. వైసీపీ నుంచి వస్తున్న వలసలు అన్నీ సైకిల్ ఎక్కేస్తున్నాయి. జనసేనలోకి పెద్దగా రావడం లేదు అన్న మాట ఉంది. దీంతో ఇప్పుడు పవన్ గేరు మార్చి స్పీడ్ పెంచారని అంటున్నారు. టీడీపీ కూటమిలో ముఖ్య భాగస్వామిగా ఉంటూనే కీలకమైన జిల్లాల్లో బలం పెంచుకునే వ్యూహాన్ని పవన్ కళ్యాణ్ అమలు చేస్తున్నారు. గోదావరి జిల్లాలో ఇటీవల ఒక జిల్లా పరిషత్ చైర్పర్సన్ మొదట జనసేనలోకి వెళ్దామని చెప్పి ఆ తర్వాత సైకిల్ ఎక్కేశారు. దీంతో పవన్ కూడా కొంత అలర్ట్ అయ్యారు. మిత్రులుగా ఎంత ఉన్నా సరే ఎవరి రాజకీయం వారిదే అని అంటున్నారు. వైసీపీ నుంచి వస్తున్న నాయకులను తాము మాత్రం ఎందుకు చేర్చుకోకూడదు అనే ఆలోచనలో పవన్ ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో జనసేనాని గేరు మార్చి గేట్లు ఎత్తేశారు అంటున్నారు. దీని ఫలితంగానే ప్రకాశం జిల్లాలో బిగ్ షాట్గా ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేనలోకి వచ్చారని చెప్తున్నారు. పైగా ఆయన జగన్ దగ్గరి బంధువు. దీంతో Pawan shot two birds దీంతో వన్ షాట్ టూ బర్డ్స్ అన్నట్లు వైసీపీని వీక్ చేయడం, మోరల్గా కూడా దెబ్బతీయడం జరిగిందని అంటున్నారు. దాంతోపాటు కృష్ణా జిల్లాలో కూడా మరో కీలక నేత జనసేన తన వైపు తిప్పుకుంది. సామినేని ఉదయభాను వైసీపీని వీడి జనసేన కండువా కప్పుకోనున్నారు. దీంతో ఆ జిల్లాలో జనసేన జోష్ పెరిగింది. జనసేన ఎందుకు ఇలా ఒక్కసారి తన స్ట్రాటజీని మార్చుకుంది అంటే ముందస్తు వ్యూహమే అంటున్నారు విశ్లేషకులు. రేపటి రోజున ఎటు నుంచి ఎటు పోయినా తన బలాన్ని పెంచుకుంటే దానికి తగ్గట్లు రాజకీయ వాటా ఉంటుందనే ఆలోచనతో ఇదంతా చేస్తున్నారు అని అంటున్నారు. ఇటీవల సార్వత్రిక ఎన్నికలకు ముందు పవన్ ఒక మాట చెబుతూ ఉండేవారు. మన బలం ఎంతో తెలిస్తే వచ్చేసరికి మరింత డిమాండ్ చేయగలుగుతామని, ఇప్పుడు 21 సీట్లు గెలుచుకునే సామర్థ్యం ఉందని చెప్పారు. అందుకు వచ్చే ఎన్నికలకు ఇప్పటి నుంచే పవన్ పార్టీని రెడీ చేస్తున్నారని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇది వ్యూవర్స్.